మరి ప్రవీణ్ పగడ పగడాల అన్నగారి కుటుంబము, వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించి ధైర్యపరిచి వారిని బలపరచును గాక. దేవుడు వారి కన్నీటి ప్రతి కన్నీటి బిందువును తుడుచుగా తుడుచునుగాక. వారు పొందిన బాధ, వ్యధ, అంతేకాకుండా దుఃఖానికి ప్రతిగా దేవుడు రెట్టింపు సంతోషము, మేలు దయచేయునుగాక. మనమంతా మరి భారతీయులము, మరి మనమంతా సహోదరులము. మనమందరూ కూడా ఈ యొక్క భారతదేశంలో మరి కలిసిమెలిసి జీవించాలా. మరి మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ ఇతర మతాలను కూడా గౌరవించాలా. ఇతర మతాల్ని విమర్శించకూడదు. అంతేకాకుండా ఈ లోకంలో మనమందరం కూడా మరి శాశ్వతంగా మనం ఈ లోకంలో ఉండలేము. మనం ఈ లోకంలో మరి యాత్రికులము. ఈ లోకంలో మనము పరదేశంలో పరదేశులము. ఈ లోకంలో కొంతకాలమే ఉంటాం కనుక ఈ లోకంలో మరి మనమందరం కూడా ఐక్యంగా ఉండాలా. మరి భారతదేశం గొప్పతనము మరి భిన్నత్వంలో ఏకత్వము. కాబట్టి అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని భాషల వారు మరి కలిసి మెలిసి జీవించే గొప్ప దేశం కనుక భారతీయులమంతా మనము సహోదరులము, మనమంతా భారతీయులము. మరి మన మతం ఏంటంటే మన మతము మానవత్వం. మనమంతా మానవత్వాన్ని కలిగి ఉండాలా. మరి మనము తోటివారిని మేలు కోరుకోవాలా. తోటివారిని మనము మరి వారికి సహకారులుగా ఉండాలా. తోటివారిని మనము మరి మంచి కోరుకోవాలా, మేలు కోరుకోవాలా. మరి ఇతరుల క్షేమమే మన క్షేమములకు ఆధారము. మరి భారతీయులమంతా కలిసిమెలిసి జీవించి సంతోషంగా ఉండాలా. మరి మనము అందరినీ ప్రేమించాలా, అందరినీ గౌరవించాలా, ఎవరిని విమర్శించకూడదు, ఇతర మతాల వారిని గౌరవించాలా. మరి ప్రాముఖ్యంగా పగడాల ప్రవీణ్ అన్న గారి కుటుంబం గురించి మరి ప్రార్థన చేయడం చేయండి. దేవుడు అతని కుటుంబాన్ని ధైర్య ధైర్యపరిచి బలపరిచి ఆదరించునుగాక. దేవుడి వాక్యము దీవించునుగాక. Praise Lord.